హలో అండి, నేను మీ జానకిని. ఈరోజు మీకు అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చేసి చూపిస్తున్నానండి. రాజలక్ష్మి గారని మా ఫ్రెండ్ అడిగారండి, చింతపండు పులిహార ఎలా చేయాలని. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూసి ఎలా చేయాలో నేర్చుకోండి, నేను మీకు చేసి చూపిస్తాను. కావలసిన పదార్థములు ముందుగా మనం బియ్యం కడిగి పెట్టుకోవాలండి. ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలండి. నానిన తర్వాత మీరు కుక్కర్లో కానీ మామూలుగా గిన్నెలో కానీ ఎలా వండుకుంటే అలా వండుకోండి ఫ్రెండ్స్. నేను కుక్కర్లో పెట్టానండి. చింతపండు నానబెట్టుకోవాలి. కావలసిన పదార్థం పోపు గింజలు, చింతపండు నానబెట్టుకొని ముందుగా మనం రెడీగా పెట్టుకుంటే చిక్కగా తీసుకోవాలండి చింతపండు రసము. అలాగే అన్నం ఉడికిన తర్వాత వేడి మీద కలుపుకూడదండి, చల్లారే కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అంటారు, పేస్ట్ అంటారు, ఇది కూడా మనం ఉడికిన తర్వాత చల్లారేకే కలుపుకోవాలండి. అప్పుడు చాలా బాగా వస్తుంది, పొడి పొడిగా వస్తుందండి. మీకు ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఈ గ్లాసు బియ్యం కడిగి పెట్టానండి. 15 నిమిషాలు నానిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి రైసు చక్కగా ఈ ప్లేట్లో వేసుకొని ఇదిగోండి చల్లారాక మనం మీరు బియ్యం కడిగి 15 నిమిషాలు ఉంచి ఉడికించడం వల్ల ఏంటంటే రైస్ పొడి పొడిగా వస్తుందండి. చింతపండు పులిహోర తడి తడిగా వస్తుందని అంటున్నారండి. మనం ఏంటంటే చిక్కగా తీసుకోవాలండి, అప్పుడు తడి తడిగా అనిపించదండి. చక్కగా పేస్ట్ తీసుకొని బాగా దగ్గరికి ఉడికించుకోవాలండి. ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసి చింతపండు రసంలో ఉడికిస్తానండి. అండి ఈ గ్లాసు బియ్యానికి ఏమాత్రం చింతపండు అయితే సరిపోతుందండి. ఎప్పుడైనా ఏదైనా చేసేటప్పుడు ఫస్టే అంతా వేసేయకూడదండి, కొంచెం పక్కన పెట్టుకొని కలుపుకుంటూ మన పులుపుని బట్టి వేసుకోవాలండి. బాగా దగ్గరికి ముద్దగా అయిపోవాలండి చింతపండు పేస్టు. అప్పుడు చక్కగా మనకి పొడి పొడిగా వస్తుంది పులిహోర. చక్కగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది. మనం ముందుగా బియ్యం కడిగి నానపెట్టుకోవటం, చింతపండు నానపెట్టుకొని ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. రుచికి సరిపడా ఉప్పు ముందు కొద్దిగా వేసుకోండి. ఉప్పు చాలకపోతే తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. ఒకసారి వేస్తే ఉప్పు ఎక్కువైపోతుందండి. కొద్దిగా పసుపు, కొంచెం పచ్చికారం. నేను పచ్చిమిర్చి పచ్చివే వేస్తానండి, వేయించనండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. పండు పేస్ట్ రెడీ అయిపోయిందండి. మనం పోపు వేయించుకుందామండి. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. కాస్త ఎక్కువే పడుతుందండి ఆయిల్, పులిహోర కదండి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడెక్కిపోయిందండి. పచ్చి శనగపప్పు కాస్త ఎక్కువ వేసుకోండి. మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు. కొంతమంది ముక్కలు తింటారండి, లేదంటే పేస్ట్ అన్నా వేసుకోండి, అది మీ ఇష్టం. పోపు వేగిపోయిందండి. అంటే నా దగ్గర వేయించిన పల్లీలు ఉన్నాయండి, అందుకని లాస్ట్లో వేస్తున్నాను. పచ్చి అయితే మీరు ముందుగా వేయించుకునేక అప్పుడు పోపు వేసి వేయించుకోండి. అయిపోయిందండి, వేగిపోయాయి. చింతపండు పేస్ట్ అండి చూడండి, ఉడికిన తర్వాత ఇలా ముద్దగా అయిపోవాలండి. అప్పుడు మనం రైస్లో వేసుకొని కలుపుకుంటే పొడి పొడిగా వస్తుంది. మా ఫ్రెండ్ రాజలక్ష్మి గారు అడిగారండి, తడిగా వస్తుంది అన్నారు. అంటే కొంచెం పలచనైతే తడి తడిగా అనిపిస్తుంది పులిహోర, అంటే అంటుకున్నట్టుగా ఉంటుంది. పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకోండి, బాగుంటుంది. లేదు పచ్చిమిర్చి తింటామనుకునే వాళ్ళు చిన్న చిన్న ముక్కలు కోసి కలుపుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి చింతపండు పేస్ట్ వేసుకున్నామండి. ఇది పోపు. చింతపండు పేస్ట్లో ఉప్పు కారం వేసుకున్నామండి. మళ్ళీ కలిపిన తర్వాత మనం చాలకపోతే మళ్ళీ రుచి చూసుకొని వేసుకోండి. మీకు కలిపిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, కొత్తగా చింతపండు పులిహోర చేసుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి పాత బియ్యం అంటారండి. చూడండి, ఒక్క గ్లాసు బియ్యానికి ఎంత పులిహోర వచ్చిందో, చక్కగా ఉందండి. చూడండి, పొడి పొడిగా చక్కగా చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి, ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఎంతో రుచికరమైన చింతపండు పులిహార రెడీ. ఓకే అండి, thank you. ఇంగు ఇష్టపడే వాళ్ళు ఇంగు కలుపుకోండి ఫ్రెండ్స్.